ముస్లింల అభివృద్ధి కోసం కేటాయించబడ్డ వక్ఫ్ భూముల్ని పారిశ్రామిక కారిడార్ పేరుతో కార్పోరేట్ సంస్థలకు కట్టబెట్టడాన్ని సిపిఎం జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తుందని సిపిఎం జిల్లా కార్యదర్శి వై నేతాజీ తెలిపారు. బ్రాడీపేటలోని సిపిఎం జిల్లా కార్యాలయంలో జరిగిన పత్రికా సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వై నేతాజీ, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పాసం రామారావు, ఈమని అప్పారావు, మంగళగిరి రూరల్ మండల కార్యదర్శి యు దుర్గారావులు మాట్లాడారు. మంగళగిరి రూరల్ మండలంలోని చినకాకాని రెవెన్యూ పరిధిలో విలువైన 3 పంటలు పండే సర్వే నంబర్ 201A నుండి 204D వరకు 71 ఎకరాల 57 సెంట్ల భూమిని పారిశ్రామిక కారిడార్ కోసం అంటూ సేకరించడాన్ని నోటిఫికేషన్ జారీ చేశారన్నారు. ఈ భూమిని సిపిఎం జిల్లా ప్రతినిధి బృందం పరిశీలించి భూముల్ని సాగు చేస్తున్న రైతులతో మాట్లాడడం జరిగిందన్నారు.
వక్ఫ్ భూమిని రాష్ట్ర ప్రభుత్వం పారిశ్రామిక అవసరాల కోసం టేక్ ఓవర్ చేయటం కోసం నోటిఫికేషన్ జారీ చేయటం జరిగింది. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ భూమి దాదాపు గత 70-80 సంవత్సరాలుగా పేద రైతులు పంటలు పండిస్తూ ఉన్నారు. దీన్ని అభివృద్ధి చేయటంలో ఆ పేద రైతుల యొక్క పాత్ర కీలకమైనటువంటిది. అక్కడ బోర్లు వేసి అట్లాగే సోలారు ఎనర్జీకి సంబంధించినటువంటి ఫిట్టింగ్స్ అవి ఏర్పాటు చేసుకొని సంవత్సరానికి 3 పంటలు భూమి పండిస్తూ ఉన్నారు పంటలు. ఇట్లాంటి భూమిని రాష్ట్ర ప్రభుత్వం పారిశ్రామిక అవసరాల కోసం తీసుకోవటానికి నిర్ణయం చేయటం జరిగింది. వాస్తవానికి వక్ఫ్ భూమి ఇట్లాంటి ఇతర అవసరాల కోసం టేక్ ఓవర్ చేయటానికి చట్టం అంగీకరించదు. ఈ వక్ఫ్ భూమికి సంబంధించినటువంటి ఆదాయాన్ని ముస్లింల్లో ఉండేటువంటి పేదలకి వాళ్ళ సంక్షేమం కోసం ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి చట్టానికి చట్టబద్ధంగా అవకాశం లేనటువంటి భూమిని వాళ్ళ పారిశ్రామిక అవసరాలకి తీసుకోవటం కోసం ప్రభుత్వం నిర్ణయం చేయడం జరిగింది. నిజంగా పారిశ్రామిక అవసరాల కోసం అవసరమైతే అనేక భూములు ఉన్నాయి, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే వాటన్నిటిని కూడా తీసుకోవటానికి అవకాశం ఉంది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో రైతులందరి దగ్గర నుంచి బలవంతాన భూములు సేకరించి పారిశ్రామిక వేత్తలకి కట్టబెట్టేటువంటి దానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పుడు ఈ సందర్భంగా కూడా పేదలకు ఉపయోగపడేటువంటి ఈ వక్ఫ్ భూమిని
కోసం అని చెప్పేసి అంటూ మంగళగిరి రూరల్ మండలం చినకాకానిలో వక్ఫ్ ల్యాండ్ని ఆ పారిశ్రామిక కారిడార్ కోసం తీసుకుంటా ఉంది. అంటే కార్పొరేట్ సంస్థల యొక్క కళ్ళు ఆ భూమి మీద పడ్డాయి. పట్టడానికి ప్రధానమైన కారణం కూడా ఉంది. ఇప్పుడు కొత్తగా బైపాస్ రోడ్డు వేస్తున్నారు. ఆ బైపాస్ రోడ్డుని ఆనుకొని ఈ భూమి ఉంటుంది. చాలా విలువైనటువంటి భూమి.
ఆ భూమిని కారు చౌకగా కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టేటువంటి చర్య ఈ చర్యని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. వక్ఫ్ అనేటువంటిది ఒక సంస్థ కానీ ఒక వ్యక్తి కానీ ఒకసారి వక్ఫ్ చేసిన తర్వాత దాన్ని అమ్మటానికి కొనడానికి వీల్లేదు. అయితే అది ముస్లింల యొక్క అభివృద్ధి కోసమే ఉపయోగించాలి, ముస్లిం సంస్థల అభివృద్ధి కోసమే ఉపయోగించాలి. ఇటీవల కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ చట్టంలో మార్పులు తీసుకొచ్చింది. కార్మిక చట్టాల్లో ఎట్లయితే మార్పులు తీసుకొచ్చిందో, ఎన్ఆర్ఈజిఎస్ చట్టంలో ఎట్లయితే మార్పులు తీసుకొచ్చిందో, ఆ వక్ఫ్ చట్టంలో కూడా మార్పులు తీసుకొచ్చి వాళ్ళ భూముల మీద కన్నుబడి ఆ భూములను కూడా అవసరమైతే పారిశ్రామిక అవసరాల కోసం, ప్రభుత్వ అవసరాల కోసం తీసుకోవచ్చు అని చెప్పేసి సవరణ చేసింది. ఆ సవరణ ఆసరా చేసుకొని ఈరోజు ఈ భూములు తీసుకుంటున్నారు. ఇది అనాగరికమైనటువంటి చర్య. ఆ రకంగా భూములు తీసుకోకూడదు అనేటువంటి మేము చెప్తా ఉన్నాం. ఆ భూములు ముస్లింల యొక్క అభివృద్ధి కోసమే ఉపయోగించుకోవాలి. పోతే ఆ భూములు మేము పరిశీలించాం. మేము ఈరోజు సిపిఎం బృందం వెళ్ళి ఆ భూములు పరిశీలిస్తే 100 మంది రైతులు, పేద రైతులు 70 సంవత్సరాల మీద సాగు చేసుకుంటున్నారు. తక్కువ కౌలుకి సాగు చేసుకుంటూ అన్ని వ్యాపార పంటలు పండిస్తున్నారు, కమర్షియల్ క్రాప్స్ పండిస్తున్నారు. వాళ్ళ జీవనం దాని మీద ఆధారపడింది. వాళ్ళు గత 10 సంవత్సరాల నుంచి చూసుకుంటే బోర్లు వేసుకున్నారు, సోలార్ సిస్టమ్ పెట్టుకున్నారు, రావడానికి పోవడానికి దోవలు ఏర్పాటు చేసుకున్నారు, దాని మీద చాలా ఖర్చు పెట్టారు. ఆ భూములు మీరు ఎట్టిస్తారు? ఇప్పటికే రాష్ట్రంలో 5 లక్షల ఎకరాల భూములు ఇచ్చారు. రాజధానిలో లక్ష ఎకరాల భూములు సేకరిస్తున్నారు. ఇప్పటికే 37,700 ఎకరాలు సేకరించారు. రైల్వే లైన్లకి, అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్డుకి, వీటి కోసం అయితే ఇంకా 50-60 వేల ఎకరాలు కావాలని చెప్పేసి నోటిఫికేషన్లు ఇస్తున్నారు. ఈ భూములు కూడా కాజేస్తే ఇది సరైనటువంటి చర్య కాదు. ఇది ముస్లింల్లో ఉన్నటువంటి పేదలకి, ముస్లిం సంస్థల అభివృద్ధికి వాటిని వినియోగించాలి. మీరు ఆ రకంగా తీసుకోదలుచుకుంటే ఈరోజు మీరు ఎన్నికలకు ముందు వాగ్దానం చేశారు, మేము ముస్లింల యొక్క హక్కుల్ని పరిరక్షిస్తామని చెప్పి చెప్పారు. పరిరక్షించడం అంటే వాడు భూములు కాజేయటమా? ఈరోజు మీరే చెప్పారు, ఎన్నికలు అనంతరం చెప్పారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా చెప్పారు. ఏం చెప్పారు? పట్టణాల్లో అయితే 2 సెంట్లు, గ్రామాల్లో అయితే 3 సెంట్లు మేము ఇళ్ల స్థలాలు ఇస్తాం, మా ఓట్లు వేయండి అని చెప్పేసి అన్నారు. మరి ఈరోజు వాటిని ఇళ్ల స్థలాలకు ఇవ్వండి, ముస్లింలు పేదలు ఉన్నారు. లోకేష్ గారు కూడా చెప్పారు, మేమందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తాం, ఇళ్ల పట్టాలు ఇస్తామని. మరి దాన్ని తీసుకెళ్లి కార్పొరేట్ సంస్థలకు ఇస్తే మేము చూస్తూ ఊరుకోం.